అందరికీ నమస్కారం. బీజాక్షరముల గురించి చెప్తున్నాను, సాధన ఎలా చేయాలనేది. మీకు ఓంకార బీజాక్షరం గురించి చెప్పాను కదండి. ఇప్పుడు ఇంకొక బీజాక్షరం గురించే చెప్తాను. మధ్య మధ్యలో ఏంటంటే బీజాక్షరముల మధ్యలో మనం ఎలా ఉండాలి, ఏంటి ధ్యాన సాధన ఎలా చేయాలి, మనసుని ఎలా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా కొన్ని వీడియోస్ మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. అయితే ఈ బీజాక్షరముల సాధన అనేది మాత్రము మీకు సపరేట్గా ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తానండి. చేసి బీజాక్షరముల సాధన అనే ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెడతాను. ఇక్కడ నుంచి అందులో చూసుకోండి. ఇంకా మనకి వచ్చేసి ఇంకొక 5 బీజాక్షరాలు అయితే నేను చెప్తాను. ఆ 5 బీజాక్షరం అంటే 5 తత్వాలు కదా, పంచతత్వాలకు సంబంధించి, పంచభూతాలకు సంబంధించి శరీరంలో ఉండే తత్వాల ఆధారంగా మనం బీజాక్షరాలను ఎలా సాధన చేయొచ్చు అనేది. ఇప్పుడు ఓంకార బీజాక్షరం అనేది మనం మొట్టమొదటిగా చేసేదండి. అది అన్నీ కలిపి అంటే అన్ని పంచభూతాల శక్తులు, పంచతత్వాల శక్తి కూడా మనకి ఓంకారంలో ఉంది. అంటే సృష్టి, స్థితి, లయ, ఈ 3 శక్తులు, అకార, ఉకార, మకారాది శక్తులన్నీ కూడా ఓంకారంలో ఉన్నాయి. అందుకని ఏంటంటే మొదటగా మనము ఓంకార బీజాక్షరంతో సాధన చేస్తాము. సాధన చేసిన తర్వాత ఇంకొక బీజాక్షరం కూడా మనం చేయవచ్చు. ఇప్పుడు మీకు శరీర ఇచ్చే సంకేతాన్ని బట్టి ముద్రలు ఎలా వేయాలో చెప్పాను. అంటే అవి ఒకసారి గుర్తుపెట్టుకోండి. 5 తత్వాలను బట్టి ఏ తత్వం మనకి సమానంగా లేదో ఆ తత్వానికి సంబంధించి నేను సమానం చేయమని 5 తత్వాలకు సంబంధించి చెప్పాను. అయితే ఫస్ట్ ఓంకార సాధన చేయండి. ఓంకార సాధన బాగా అలవాటు చేసుకోండి. ఒకవేళ మీరు పొద్దున పూట ఓంకార సాధన చేస్తే కనుక తర్వాత సాయంత్రం పూట నేను ఇప్పుడు చెప్పే బీజాక్షరం సాధన చేసుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీరు సాధన చేస్తూ అంటే బీజాక్షరములు సాధన చేస్తున్నప్పుడు బీజాక్షరంలే సాధన చేయండి. దాంతోపాటుగా ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చెప్పబోయేది పృథ్వీతత్వానికి సంబంధించింది, అంటే భూతత్వానికి సంబంధించింది, బేసిక్ చక్రాకి సంబంధించిన బీజాక్షరము. అది లం అంటామండి. లం బీజాక్షరము మనకి పృథ్వీతత్వానికి సంబంధించింది. మీకు ఇప్పుడు శరీరంలో ఉన్న తత్వాన్ని బట్టి అంటే భూతత్వం సమానంగా లేకపోతే మీకు ఏం చెప్పాను, పృథ్వీ ముద్ర ఇలా వేసుకొని రోజుకి 10 నిమిషాలు సాధన చేయండి. అంటే అక్కడ ఏదైనా డిసీజెస్ ఉన్న కాళ్ళు నొప్పులు కానీ లేదా బాడీ పెయిన్స్ కానీ ఇట్లా ఉంటే ఏంటంటే మీకు మెయిన్గా కాళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అది భూతత్వము మనకు సమానంగా లేదని చెప్పాను. ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూసుకోండి, ఏ తత్వాలకి ఏ పెయిన్స్ ఉన్నాయని చెప్పాను, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు భూతత్వానికి సంబంధించి పృథ్వీ ముద్ర వేస్తాం. అయితే పృథ్వీ ముద్ర వేస్తూ మనము బీజాక్షరము జపించవద్దు. ఎందుకంటే ముద్రలు వేసేటప్పుడు మనకి హీట్ వస్తుందండి, బాడీలో హీట్ వస్తుంది. లేదా బీజాక్షరము జపించేటప్పుడు కూడా మనకి బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. అలా హీట్ ప్రొడ్యూస్ అవడం వల్ల ఏమిటంటే అంటే కొత్త శక్తి ఉత్పన్నమవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి శరీరంలో ఉన్న చెడు శక్తి పోయి మంచి శక్తి అనేది వస్తుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే శరీరము కొన్ని కొంత మార్పు చోటు చేసుకుంటుంది. అలా శరీరంలో ఉండే కదలికల్ని బట్టి కూడా మనకి శరీరంలో ఓవర్ హీట్ అనేది ఉంటూ ఉంటుంది. ఆ శబ్దాక్షరాలను బట్టి, శబ్ద అర్థాలని బట్టి, అంటే ఆ శబ్ద జపించే విధానము మనము ఇప్పుడు ఓంకారం జపిస్తున్నాం అనుకోండి, అది కొంచెం ఓంకారం కొంతసేపు అయ్యాక మీరు మీ మనసుకు చాలు అనిపిస్తే ఆపేసేయండి బీజాక్షరము. అప్పుడు ఆపేసి ఆ రోజుకి ఆ సాధన పూర్తి చేయండి. అంటే కొంత కొంతగా సమయాన్ని పెంచుకుంటూ పోవాలి కానీ ఎప్పుడూ కూడా ఏదైనా ముద్ర కానీ బీజాక్షర సాధన కానీ ఏ సాధన అయినా కానీ ఒకేసారి గంటలు గంటలు చేయడం అనేది చేయకూడదు. ఎందుకంటే బాడీ కూడా సహకరించదు. బాడీలో వచ్చే మార్పులని ఆ శక్తికి తట్టుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఓంకార సాధన చేయండి, కొంతసేపు చేయండి, మీ మనసుకి ఎంతసేపు చేయాలనిపిస్తే చక్కగా చేయండి. చేసిన తర్వాత మీకు ఒకవేళ భూతత్వం సమానంగా లేదు అనిపిస్తే, చెప్పాను కదా కాళ్ళ నొప్పులు కానీ బాడీ పెయిన్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి అనుకుంటే, బాడీ ఓవర్ వెయిట్గా ఉంది, బాడీ మనకి బరువుగా ఉంది అనిపిస్తే, బద్ధకంగా ఉంటే, సోమరితనం ఉంటే, ఇట్లాంటివన్నీ కూడా భూతత్వానికి సంబంధించి ఏ పని చేయాలని అనిపించకపోవడము, అలాగే కూర్చోవాలనిపించడం, అంటే చురుకుదనం, మానసికంగా చురుకు లేకపోవడం, ఇవన్నీ కూడా భూతత్వానికి సంబంధించిందే. కాబట్టి సమానంగా లేదు అని తెలిసినప్పుడు పృథ్వీ ముద్ర వేస్తారు. పృథ్వీ ముద్ర వేసినప్పుడు ఒక 10 నిమిషాలు పొద్దున పూట పృథ్వీ ముద్ర వేశారే అనుకోండి, సాయంత్రం పూట బీజాక్షర సాధన చేయండి. ఎలా చేయాలి అంటే మామూలుగానే ఓంకార సాధన ఎలా, ఓంకార బీజాక్షరాన్ని సాధన ఎలా అయితే చేస్తారో అలాగే లం అనే బీజాక్షర సాధన కూడా చేయండి. ఎలా చేయాలంటే చేతులు ఇలా పెట్టుకొని, మీకు చేతులు ఆకాశం వైపు చూస్తున్నా ఇలా తొడ మీద పెట్టుకొని ఇలాగే పెట్టాలి. తొడ మీద లోపలికి పెట్టాలి, తొడ బయటకి ఇలా పెట్టకూడదండి. తొడ మీద లోపలికి ఇలా పెట్టుకొని సాధన చేయండి. లం బీజాక్షరాన్ని జపించండి. ఫస్ట్ ఒక 2-3 నిమిషాలు, అలా 5 నిమిషాల దాకా సాధన చేయొచ్చు. చాలా అనిపిస్తే ఆపేసేయండి. రోజుకు ఒకసారి సాధన చేయండి. బాగుంది, దాన్ని తట్టుకునే శక్తి మనకి, అంటే బాడీలో మార్పులు మనకి తట్టుకునే విధంగా ఉంటున్నాయి అనిపించినప్పుడు ఇంకొక 5 నిమిషాలు చేయొచ్చు. ఇప్పుడు మీకు భూతత్వం సమానంగా లేదు అని తెలిసినప్పుడు మీరు పృథ్వీ ముద్ర అంటే ముద్ర ఒక పూట వేశారు, రెండో పూట అంటే సాయంత్రం పూట మళ్ళీ బీజాక్షర సాధన చేయండి. ఎలా చేయాలంటే ఇలా పెట్టుకొని ఓంకార సాధన ఎలా అయితే చేస్తారో లం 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 లం, ఇలా లం అనేది ఓంకారం కానీ లం అనేది లంకారం కానీ మీకు ఎంతసేపు దీర్ఘంగా అనగలరు చూడండి. లం లం ఇలా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని లం అనే బీజాక్షరాన్ని జపించండి. మీ బాడీలో వచ్చే మార్పులు మీకే తెలుస్తాయి. చక్కగా మనకి భూతత్వం అనేది సమానమవుతుంది. దానివల్ల వచ్చే డిసీజెస్ అన్నీ కూడా తగ్గుతాయి. కాళ్ళ నొప్పులు కానీ, సోమరితనము, ఇవన్నీ లేజినెస్, మనము చురుకుతనం లేకపోవడం, ఇవన్నీ తగ్గి మనం చాలా ఉత్సాహంగా యాక్టివ్గా ఉంటాము. అలాగే బాడీలో వెయిట్ కూడా తగ్గుతుంది. మనకి ఆ భూతత్వం సమానంగా ఉండటం వల్ల కాళ్ళ నొప్పులు రావడం అనేది, బాడీ బాగా బరువుగా ఉండడం, ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా చక్కగా తగ్గుతాయి. ఇది భూతత్వానికి సంబంధించినది, భూతత్వానికి సంబంధించిన బీజాక్షరము. చెప్పాను కదా, పొద్దున పూట ముద్ర వేస్తే, పృథ్వీ ముద్ర వేశారనుకోండి, సాయంత్రం పూట ఇది చేసుకోండి. ఒక పూట ఇది, ఒక పూట ముద్ర వేయటం ఒక పూట, ఇంకొక పూట బీజాక్షర సాధన చేయండి. 5 నిమిషాలు చేయండి చాలు. 5 నిమిషాల కంటే ఎక్కువ ఏది చేయొద్దండి. ముద్రలు కూడా 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు అంతే రోజుకి. బాగా సాధన చేశాక మనకి ఆ ముద్ర వంట పట్టింది అంటే బీజాక్షర సాధన మనం తట్టుకోగలుగుతున్నాము అనుకున్నప్పుడు ఇంకొక 5 నిమిషాలకు పెంచుకొని సాధన చేయవచ్చు. కాబట్టి ఈ సాధన కూడా అందరూ చేయండి. చేసి నాకు మెసేజ్ చేయండి ఎలా ఉంది ఏంటనేది. ఇది లం బీజాక్షరం అని చెప్పాను కానీ ఆ ఉపయోగాలు కూడా మీకు చెప్పాను కదా, ఎలా ఉంటుంది ఏంటి చేస్తూ ఉంటే అనేది. అందరూ చేయండి. మీకున్న అనుభవాన్ని నాకు షేర్ చేయండి. సందేహాలు ఏమన్నా ఉంటే మెసేజ్ చేయండి. ధన్యవాదాలు.